బస్సు ప్రమాదానికి బైకే కారణంగా కూడా నిర్ధారించడం జరిగింది. బైక్ నడిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనని శివశంకర్గా కూడా గుర్తించినట్లుగా తెలుస్తోంది. కర్నూలులోని ప్రజానగర్లో శివ ఉంటున్నట్లుగా కూడా తెలుస్తోంది. బైక్ ఢీకొన్న తర్వాత బైక్ను కూడా బస్సు ఒక 300 మీటర్లు లాక్కెళ్ళినట్లుగా కూడా తెలుస్తోంది. పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో శివ మృతి చెందడం కూడా ఆ ఇంట్లో తీవ్ర విషాదాన్ని నింపిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంట్లో చెప్పకుండా అర్ధరాత్రి శివ బయటకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాడో కూడా కుటుంబ సభ్యులకి చెప్పలేదు. తను ఎక్కడికి వెళ్ళాడో కూడా ఎవరికీ తెలియదు. ఈ ప్రమాదం ఎలా జరిగిందో అని కూడా ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎలా జరిగిందో కూడా మాకు తెలీదు, మాకు చెప్పలేదు. ఎప్పుడు 8 గంటల వరకు కూడా ఇంట్లో ఉంటాడు శివశంకర్, అసలు ఎందుకు వెళ్ళాడో కూడా తెలియదు అని చెప్పి కూడా కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇదే నేపథ్యంలో ఆ శివశంకర్ ఎవరైతే మృతుడు శివశంకర్ ఉన్నాడో ఆ బైకర్ తనకి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నామని కూడా కుటుంబ సభ్యులు చెప్పి వాపోతున్న సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిన విషయం మనకు తెలిసిందే. ముందు శివశంకర్ పల్సర్ బైక్ మీద వెళ్తూ ఉన్నాడు. వెనక నుంచి ఏదైతే వి కావేరి ట్రావెల్ బస్సు వస్తూ ఉందో కూడా ఆ బైకర్ బైక్ నైతే ఒకసారిగా కూడా ఢీకొట్టినట్లుగా మనకి తెలుస్తుంది. ఇదే నేపథ్యంలోనే ఒకసారిగా తను మృతి చెందినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ బైక్ దాదాపు కూడా ఆ బస్సు 200 నుంచి 300 మీటర్లు లాక్కు వెళ్ళినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇక్కడ బస్సు అతివేగం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఆ బస్సులో ఈ యాక్సిడెంట్ జరిగే టైంలో అయితే దాదాపు 43 మంది ఆ బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు. దీంట్లో దాదాపుగా 19 మంది మృతదేహాలు అయితే ఇప్పటికే అధికారులు బయటకు తీసిన సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అక్కడ ఇంకా కూడా ఆ దుర్ఘటన జరిగిన స్థలిలో అయితే చాలా భీతావహ వాతావరణం అయితే ఇంకా కొనసాగుతూ ఉంది. అక్కడైతే ఆ స్పాట్లోనే, ఆ ఘటనా స్థలిలోనే కూడా వాళ్ళ బాడీస్ ఏవైతే అంటే బాడీలోని కూడా ఇక్కడ చెప్పకూడదేమో, ఆ మాంసపు ముద్దలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా DNA టెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి మృతుల కుటుంబాలకు అప్పగించడానికి ఇంకా 3 రోజులు టైం పడుతుంది అని కూడా అధికారులు ఒక వైపు నుంచి చెప్తూ ఉన్నారు.